idtv మన ఉనికి మన వాణి.
అమెరికాలో అధ్యక్షుడిగా ట్రంప్ గెలుపు ప్రపంచ దేశాల చావుకొచ్చినట్టుంది. ఏ క్షణాన ఆయన అధ్యక్షుడిగా గెలిచారో కానీ టారిఫ్ వార్తో అంతా ఆగమాగం చేసేశారు. ఆ తర్వాత అక్రమంగా తమ దేశంలో ఉంటున్నారని ఆరోపిస్తూ లక్షలాది మందిని యుద్ధ విమానాల్లో వారి సొంత దేశాలకు నిర్దాక్షిణ్యంగా గెంటేశారు. అందులో మన భారతీయులు ఉన్నారు. ఇప్పుడు మరోసారి మనవాళ్లు అలాంటి ప్రమాదాన్ని ఎదుర్కోబోతున్నారని వార్త కలకలం రేపుతోంది. బాధిత కుటుంబాల్లో అంతులేని ఆవేదనకు కారణమవుతోంది. అమెరికాలో మళ్లీ మన వాళ్లకు కష్టకాలం దాపురించింది. మాయదారి ట్రంప్ విధానాలతో లక్షలాది మంది భారతీయులు ఏ క్షణాన ఏం జరుగుతుందో అర్థం కాని ప్రమాదాన్నైతే ఎదుర్కొంటున్నారు. మరీ ముఖ్యంగా డిపెండెంట్ వీసాపై తల్లిదండ్రులతో కలిసి అమెరికాలో ఉంటున్న సుమారు లక్షా ముప్పై నాలుగు వేల మంది భారతీయులు ఇప్పుడు బహిష్కరణ ముప్పును ఫేస్ చేయబోతున్నట్టుగా వస్తున్న వార్తలు తీవ్ర కలకలాన్నైతే సృష్టిస్తున్నాయి. హెచ్ వన్ బి వీసాలతో అమెరికాలో ఉద్యోగాలు చేసుకుంటున్న వారంతా తమ పిల్లలను హెచ్ ఫోర్ వీసాల సహాయంతో అమెరికా తీసుకువెళ్లే వెసులుబాటు ఉంటుంది. అయితే ఆ పిల్లలు ఇరవై ఒక్కేళ్ల వయసు వచ్చేంత వరకు మాత్రమే డిపెండెంట్ వీసాపై అమెరికాలో ఉండాలని ఆ దేశ ఇమిగ్రేషన్ నిబంధనలు స్పష్టం చేస్తున్నాయి. ఇదే రూల్ను వాడుకొని అమెరికాలో ఉన్న ఇతర దేశస్తులు సంతానంలో మైనార్టీ తీరిన వారందరినీ తిరిగి వారి సొంత దేశాలకు పంపేందుకు అవసరమైన గ్రౌండ్ వర్క్ జరుగుతున్నట్టుగా తెలుస్తోంది. దీనిలో చాలా మంది ఉన్నత చదువుల కోసం వీసా సాధించే ప్రయత్నాలు చేసినా అదంతా సులభమేం కాదు. ఒకవేళ వీసా వచ్చినా కూడా అప్పుడు వాళ్ళంతా విదేశాల నుంచి వచ్చి అమెరికాలో చదువుకుంటున్నట్టు అవుతుంది. అప్పుడు నాన్ లోకల్స్ కాబట్టి స్కాలర్షిప్స్ వంటి ప్రయోజనాలు అందవు. అమెరికా సిటిజన్షిప్తో చదువుకుంటున్న వారికి అక్కడి ప్రభుత్వం తరపున అందే సహాయం కూడా అందకుండా పోతుంది. ఫలితంగా అమెరికాలో చదువులు అత్యంత భారమయ్యే అవకాశాలుంటాయి. దీనికి సంబంధించి లక్షలాది మంది భారతీయ యువత భవిష్యత్తు అమెరికాలో ప్రశ్నార్థకంగా మారింది. అక్కడి చట్టంలో ఉన్న నిబంధనలు, కోర్టులు ఇస్తున్న తీర్పులు కూడా ఈ గందరగోళానికి కారణమవుతున్నాయి. ఇలాంటి సంకట స్థితి నుంచి గట్టెక్కాలంటే ఏం చేయాలి అనేది కూడా అర్థం కాని అయోమయ పరిస్థితి. అమెరికాలో ఉన్న భారతీయ దంపతులు వారి పిల్లలను తీవ్ర ఆవేదనకు గురిచేస్తోంది. ఇప్పటికిప్పుడు తమ పిల్లలను ఇండియాకు పంపించాలంటే భార్యాభర్తల్లో ఎవరైనా ఒకరు పిల్లలతో కలిసి ఇండియాకు వెళ్ళడమో లేదంటే ఉద్యోగాలు వదిలేసుకొని సొంతూళ్లకు వెళ్ళిపోవడమో తప్ప మరో మార్గం అయితే వారికి కనిపించట్లేదు. ట్రంప్ కారణంగా ఇంతగా ఇబ్బంది పడుతున్న భారతీయుల్లో మీకు సంబంధించిన వారు ఎవరైనా ఉన్నారా? ఒకవేళ ఉంటే అమెరికాలో వాళ్ళు ఎలాంటి ప్రయత్నాలు చేస్తున్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరింత మందికి తగిన సలహాలు, సూచనలు అందించండి. మరి ఈ విషయానికి సంబంధించి రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేయండి.